Welcome to our channel Ullapantula Ramamurthy world teachers. World teachers are born, not made. ప్రపంచ గురువులు, సిద్ధులు, సాధకులు అందరూ కూడా ఎప్పుడూ కూడా జన్మించి తయారవుతారు కానీ తయారయ్యి జన్మించరు. ఇప్పుడు మనం సాక్షాత్ రమణ మహర్షి చెప్పినటువంటి దత్తాత్రేయ సందర్శనం అనే దాని గురించి చెప్పుకుంటున్నాం. పరశురాముడు దత్తాత్రేయుని సందర్శించడానికి బయలుదేరి మార్గమధ్యంలో లోక వ్యవహారం గురించి ఆలోచిస్తూ ఈ విధంగా అనుకున్నాడు. అయ్యో, నేను ఇంతవరకు దేనిని గురించి ఆలోచించారో ఆ ముఖ్య విషయం గురించి ఆలోచించలేదు. ప్రవాహంలో పడి కొట్టుకొని పోతున్నటువంటి వానిలాగా ఎలా వెళుతున్నానో, ఎందుకు వెళుతున్నానో నాకే తెలియదు అని బాధపడ్డాడు. ఒక గుడ్డి అని వెంటడి ఇంకో గుడ్డివాడిలాగా ప్రజలందరూ కూడా ఒకరిని చూసి మరొకడు ఈ లోక వ్యవహారంలో ప్రేమలో పడిపోతూ ఉన్నారు. తాము చేస్తున్నటువంటి పనికి పర్యవసానం ఎలా ఉంటుందో కూడా తెలుసుకోకుండా మూర్ఖులైనటువంటి ప్రజలు వ్యవహరిస్తూ ఉన్నారు. దేవతల నుండి క్రిమి కీటకాల ఒకరు అందరూ సుఖం పొందాలనే మిక్కిలి ఆరాటంతో వ్యవహరిస్తూ ఉన్నారు. నాలుక వలన కలిగే రుచి, మైథునం వలన సుఖం క్రిమి కీటకాలతో సమానంగానే త్రిలోకాధిపతి కూడా కలుగుతూ ఉంది. భౌతికమైనటువంటి ఈ దేహం కొరకే సర్వస్వం కోరబడుతూ ఉంది. మల, మూత్ర, మాంసం మొదలైన వాటితో పూర్ణమై కుత్సితమై దుఃఖమూలమై ఉంది. దీని మూలంగానే పుత్ర, మిత్ర, కళత్ర రూపమైన సంసారం ఏర్పడుతూ ఉంది. ఇటువంటి దేహాన్ని తననుగా భావిస్తూ దీనికోసమే పామరుడు, పండితుడు కూడా నిత్యకృత్యాలకు పాల్పడుతున్నారు. దేహం రోగగ్రస్తమై ముసలితనంలో కృషించి హేయమవుతుండటం ఇతరుల యందు చూస్తున్న ప్రతి వ్యక్తి నా శరీరం మాత్రమే అటువంటి బాధలకు లోను కాదు అన్నట్లు వ్యవహరిస్తూ ఉన్నాడు. స్త్రీ పురుషులు అందరూ కూడా బాహ్య సౌందర్యాన్ని గురించే ఆలోచిస్తూ లేనిపోయినటువంటి కష్టాలన్నీ కూడా కొని తెచ్చుకుంటూ ఉన్నారు. తమ జీవితం ఎంత అల్పమైనటువంటిదో గుర్తించినటువంటి ఈ మానవులు దీర్ఘకాలంలో ఎప్పటికో లభించే ఫలాల కోసం కోరి నిరంతరం పాటుపడుతూ ఉన్నారు. అల్ప సుఖం కోసం వీరు అధిక దుఃఖాన్నే పొందుతున్నారు. ఎవడు ఏ కుటుంబంతో ఎటువంటి సంబంధాన్ని ఎంతకాలం కలిగి ఉన్నా ఒకప్పటికి వియోగం పొందక తప్పదు. భార్యను బాగా ప్రేమించేటువంటి వాళ్ళకైనా కానీ ఎప్పటికైనా వియోగాలు అనేటువంటిది తప్పనే తప్పదు. ధనం, జనం మొదలైనటువంటి సర్వస్వం అత్యంత బలిష్టమైనటువంటి మృత్యు చేత ఆక్రమించబడి ఉంది. కాబట్టి మనశ్శాంతిని కోరేటువంటి బుద్ధిమంతుడు ఎవడు కూడా వాటి యందు ఆసక్తి చెందకూడదు. ఏది ప్రాప్తిస్తే భయం ఉండదో అటువంటి పదమునే బుద్ధిమంతుడు కోరాలి. అదే అభయమైనటువంటి త్రిపుర సుందరి, బాలా త్రిపుర సుందరి అమ్మవారి పాదాలను ఎవరైతే సేవిస్తారో అటువంటి వాళ్ళకి మరణ భయం, మృత్యు భయం అనేటువంటిది ఉండనే ఉండదు. ఈ విధంగా ఆలోచిస్తూ పరశురాముడు గంధమాదన పర్వతానికి వెళ్ళి ఒక పర్ణశాలను చూసి అదే దత్తాత్రేయుని నివాసం అనుకున్నాడు. అక్కడ ద్వారంలో ఒక బ్రాహ్మణుడు ధ్యాన నిమగ్నుడై ఉన్నాడు. ఆయనకు భంగం కలిగించకుండా భార్గవుడు అంటే పరశురాముడు కొంతసేపు దూరంగా నిలబడి ఆయన కన్నులు తెరచిన తరువాత సమీపించి నమస్కరించి, దత్తాత్రేయ గురువర్యుని ఆశ్రమం ఎక్కడా, దయతో చెప్పవయ్యా స్వామి అని అడిగాడు ఆ బ్రాహ్మణుణ్ణి. శ్రీ దత్త గురువుల అనుగ్రహం చేత నీ వచ్చిన పని నాకు తెలుసు. ఆ దత్తాత్రేయులు లోపలే ఆ కొండ గుహలోనే ఉన్నారు అని చెప్పాడు బ్రాహ్మణుడు. పరశురాముడు అనుకున్నాడు, దత్తాత్రేయుడు అంటే ఆయన పెద్ద పెద్ద విభూతి రేఖలు పూసుకొని పెద్ద పెద్ద బొట్లు పెట్టుకొని రుద్రాక్షమాలలు వేసుకుని ఉంటాడు కదా అనుకున్నాడు. ఈయన పోయేటడికి దత్తాత్రేయుడు ఏ విధంగా ఉన్నాడో తెలుసా? లక్ష్మీ ప్రసన్నురాలైనటువంటి ఇద్దరు సుందరీమణులు ఆయన కౌగిలించుకొని ఉన్నారు. అందమైనటువంటి ఆడవాళ్ళు ఆయనని కౌగిలించుకొని ఉన్నారు. పైగా ఆయన ధూమపానం చేస్తూ ఉన్నాడు, పొగ తాగుతూ ఉన్నాడు.
ధూమపానం కూడా చేస్తుంది.
ఇటువంటి భోగాలకు లోనైనటువంటి వాడా దత్తాత్రేయుడు? ఛీ, ఈయన కాదు అనుకున్నాడు. దత్తాత్రేయుడు అంటే పరమ గురువు, సాక్షాత్ శివుడే
ఆయన అనుకున్నాడు కాదు, ఆయన కాదు
అనుకున్నాడు అనమాట. ఈయన అనుకున్నది కాస్త అక్కడికి పోయిన తర్వాత వ్యతిరేకమైంది. ఆడవాళ్ళందరూ కూడా కౌలించుకొని డ్యాన్సులు చేస్తున్నారు ఆయన ఎదురుగా. ఆయన ధూమపానాన్ని చేస్తూ పైగా గంజాయి పొగ పీలుస్తూ వీళ్ళతో కూడా ఆయన డ్యాన్స్ చేస్తున్నాడు అనమాట. ఏనైనా దత్తాత్రేయుడు అని ఆశ్చర్యపోయాడు. ఇక్కడ ఒక చిన్న విచిత్రం, ఈ పరశురాముణ్ణి పరీక్షించాలి అనుకున్నాడు ఆయన. అది అసలు విషయం అన్నమాట. పరశురాముణ్ణి పరీక్షించాలి అనుకున్నాడు. నిజానికి అక్కడ అందమైనటువంటి ఆడవాళ్ళు కానీ ధూమపానం కానీ ఏమీ లేదు. ఆ విధంగా ఈయనకు భ్రాంతి కలిగేట్టు చేశాడు.
భ్రాంతి కలిగిందంటారా?
మెస్మరిజం చేసేటువంటి వాడు ఏం చేస్తాడు? తాడును చూయించి ఇదిగో పాము అంటాడు. అది పామా? పాము కానే కాదు, అది తాడు. ఆ విధంగా ఈయన జ్ఞానోపదేశాన్ని కలుగుజేయడానికి దత్తాత్రేయుడు ఆ విధంగా ఉన్నాడు. మహాత్ములు అంతే అన్నమాట. మన దృష్టిలో అవి దురలవాట్లాగా అనిపిస్తాయి, కానీ అవి మనకు అలా కనిపిస్తాయి, కానీ అవి కావు. అటువంటి వాళ్ళల్లో భ్రమ అంతే.
భ్రమ.
ఇప్పుడున్నటువంటి వాళ్ళల్లో శ్రీకాళహస్తిలో సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు.
శ్రీకాళహస్తిలో సుబ్రహ్మణ్యం గారు. ఆయన సాక్షాత్ వేమన యోగి, వీరబ్రహ్మేంద్ర స్వామి, జిల్లెళ్ళమూడి అమ్మ, వాళ్ళ ముగ్గురు కలిసి ఆ రూపంలో జన్మించారు. 95 సంవత్సరాలు ఇప్పుడు ఆయనకు. శ్రీకాళహస్తిలో ఉన్నారు.
ముగ్గురు రూపంలో.
ఆయన వేమన యోగిలాగా చిన్న డ్రాయర్ వేసుకొని కూర్చుంటాడు. మీరు అడిగినటువంటి ప్రశ్నలన్నిటికి కూడా ఆయన సమాధానం చెప్తాడు. ఒకసారి మీరు శ్రీకాళహస్తి వెళ్ళి ఆయన్ను దర్శించి తరించండి. ఏంటంటే యోగులు, సిద్ధులు, సాధకులు అవతారాన్ని ఎప్పుడు చాలిస్తారో చెప్పలేం. ఈలోపే మనం వెళ్ళి వాళ్ళని దర్శించాలి. పరశురాముడు లోపలికి వెళ్ళి చూశాడు. చూసి ఆశ్చర్యపోయాడు. ఆడవాళ్ల చేత కౌగిలించుకోబడినటువంటి ఈయన దత్తాత్రేయుడా అని అనుకున్నాడు. మహానుభావునే సంవర్తుడు యోగీశ్వరుడు కానివానిని గురువుగా నిర్దేశింపడు. ఏమైనా ఈయనే దత్తాత్రేయుడు అయ్యుండొచ్చు, ఈయనే నా గురువు అని నిశ్చయించుకొని నిలబడ్డాడు. ఎవరు? పరశురాముడు. ఎందుకంటే అంతవరకు ఎంతోమంది రాజులను చంపాడు. ఆయన తండ్రిని చంపినటువంటి వాళ్ళు రాజకుమారులు కాబట్టి రాజవంశాన్ని మొత్తాన్ని కూడా నాశనం చేశాడు. ఆ పాప పరిహారం కోసమని దత్తాత్రేయ మహర్షిని సందర్శించమని చెప్పారు సంవర్తుడు అనేటువంటి అతని. అందువల్ల ఆయన దగ్గరికి వెళ్లాల్సి వచ్చింది ఈ పరశురాముడు. అసలు విషయం అది. అప్పుడు దత్తాత్రేయ పరశురాముని చూసి ఈ విధంగా అన్నాడు, భార్గవ, నువ్వు ఎందుకు వచ్చావో నాకు తెలుసు, నువ్వు దేనికి వచ్చావో నాకు తెలుసు. నీవు తపస్సు చేత పుణ్యలోకాలను జయించావు, భార్గవ వంశానికి ప్రతిష్టను కలిగించావు, బ్రహ్మచర్య దీక్షను సాధించావు, ధన్యుడివి. నిజంగా ఇంద్రియాలను జయించడమే పురుషార్థం, దాన్ని ఎవ్వడూ చేయలేడు. కామక్రోధ లోభమోహాలతో కూడుకున్నటువంటి వాడే మానవుడు. పైకి చెప్పాల్సింది కానీ ఎవడైనా కానీ ఎవడు కూడా ఆచరించలేడు. మానవ ధర్మం అదంతా కూడా. ఆత్మశత్రువులలో రెండే బలిష్టమైనటువంటి, మొదటి స్త్రీ భోగం, రెండోది జిహ్వ చాపల్యం అనేటువంటివి. వీటి చేతనే ఎంతోమంది పతనావస్థకు పోయారు. వీడు ఎవడైతే వీటిని జయిస్తాడో వాడు సర్వస్వాన్ని జయించినట్లే. ఎవడు జయించగలడు? దేవాలయాలకు పోయి టెంకాయలు కొట్టి జపాలు హోమాలు ఎందుకు చేయించావయ్యా అంటే మా అమ్మాయి పెళ్లి కాబట్టి, లేకపోతే నాకు రోగం తగ్గాలి, లేదా మా అబ్బాయికి పెళ్లి కావాలి, పెళ్ళి అయితేనే పిల్లలు పుట్టాలి, వాళ్ళకి ఎంసెట్లో వాటిల్లో ర్యాంకు బీటెక్లు ఎంటెక్లు పూర్తి కావాలి, ఉద్యోగాలు రావాలి, ఈ కోరికలు అన్నమాట వీళ్ళకి. ఈ కోరికలతో ఉండేటువంటి వాడికి దైవ దర్శనం కానే కాదు.
మరి తప్పదు కదండి. మరి
దైవ దర్శనం కోసం పోయేటువంటి వాడు ఎవడూ లేడు. దైవ దర్శనం విగ్రహాన్ని చూడటం కాదు, నీవే నాకు కావాలనుకునేవాడు ఎవరున్నారు వీళ్ళల్లో?
మరి
ఎవరూ ఉండరు. నీవే నాకు కావాలనుకున్నాడు కాబట్టి రమణ మహర్షి సాక్షాత్ శివుడు ఆయనకు ప్రత్యక్షం అయ్యాడు.
శివుడే.
భక్త కన్నప్పకి శివుడు ప్రత్యక్షమై తనలో చేర్చుకున్నారు. వాళ్ళందరూ మనలాగా అవి కావాలి ఇవి కావాలని కోరుకోలే, నువ్వు కావాలి అనుకున్నారనమాట. నువ్వు కావాలి అనేటువంటి మానవుడిని ఎవడైనా చూపించండి, ఎవ్వరూ లేరు. అందుకే అమ్మవారు మానవులలో ఉండేటువంటి దైవశక్తిని పోగొట్టడానికి కాముణ్ణి సృష్టించింది ఆమె. కాముడు ప్రతి ఒక్కడి హృదయాల్లో తప్పనిసరిగా ఉంటాడు. నీలో ఉండే దైవశక్తిని నువ్వు చూసేంత వరకు నువ్వు దేవాలయాలకు వెళ్లాల్సిందే, పూజలు హోమాలు జపాలు తపాలు చేయించాల్సిందే నీలో దైవశక్తిని తెలుసుకునేంత వరకు. ఇంక నువ్వు తెలుసుకున్న తర్వాత అవన్నీ అవసరం లేదు. ఎందుకు అహం బ్రహ్మాస్మి. రమణ మహర్షి ఏం తపస్సులు చేశాడు? అలాగే భక్త కన్నప్ప పరమ కిరాతకుడు, సాక్షాత్ శివుడే అన్నమాట. వాళ్ళు భగవంతుడే వాళ్ళు అయ్యారు, వాళ్లే భగవంతుడు.
పరమశివుడు.
మరి భగవంతుని యొక్క సేవ కంటే కూడా భగవద్భక్తుని యొక్క సేవ అనేటువంటిది ముఖ్యమైనటువంటిది. వెంటనే ఫలితం అనేటువంటిది ఉంటుంది. వెంటనే దత్తాత్రేయుడు అమ్మవారిని స్మరించాడు. పరశురామ, ఆమె ఇటువంటిది అని చెప్పడానికి ఎవరికి కూడా సాధ్యం కాదు. చిత్ శక్తి ఆమె. జీవులలో స్ఫురిస్తున్నటువంటి నేను అనేటువంటిదే బాలాంబ త్రిపుర సుందరీదేవి. ఒకప్పుడు బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువుని సేవిస్తున్నప్పుడు ఇంద్రాది దేవతలు కొట్టుకుంటూ వాళ్ళల్లో వాళ్లే కలహించుకుంటూ మాలో గొప్పవాడెవడో చెప్పమన్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన మాటను విశ్వసించరని ఆయన శివుని స్మరించాడు. శివుడు సాక్షాత్కరించి ఆ వాదాన్ని వివాదాన్ని పరిష్కరించడానికి అమ్మవారిని ప్రార్థించాడు. భయంకరమైనటువంటి శబ్దంతో కోటి సూర్య సమాన కాంతితో సాక్షాత్కరించింది ఎవరు? త్రిపుర సుందరీదేవి. దేవతలందరూ మూర్ఛపోయారు ఆమె యొక్క స్వరూపాన్ని, భయంకర ఆకారాన్ని చూసి. ఆమె వాళ్ళని అనుగ్రహించడానికి లోకోత్తరమైన సౌందర్యంతో బాలా త్రిపుర సుందరి రూపాన్ని ధరించింది. ఇప్పుడు మనం త్రిపురాంతకంలో చూస్తున్నటువంటి బాలా త్రిపుర సుందరి ఎవరంటే ఆమె. అసలు విగ్రహం అటుపక్కుంది. ఆ విగ్రహాన్ని చూసినటువంటి వాళ్ళు ఎవరు ఇంతవరకు లేరు, రక్తంగా చచ్చిపోయారనమాట.
అంటే ఆ విగ్రహం చూసిన వాళ్ళు లేరండి, చూసిన వాళ్ళు లేరా?
అసలు విగ్రహం అటువైపు ఉంది. అసలు విగ్రహం చూసిన వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి మామూలు వీళ్ళు ఆ విగ్రహాన్ని కాంచి ప్రతిష్ఠ చేశారు. పూజారులు కూడా దూరం నుండి పసుపు కుంకుమ వస్త్రాలు వేయాల్సింది అటు విగ్రహానికి, ఇటు విగ్రహాన్ని మాత్రం అలంకరిస్తూ ఉంటారన్నమాట. కాబట్టి అటువంటి దివ్య శక్తులు కలిగినటువంటి భూమి మన హైందవ భూమి. అందుకే హిందువుగా జీవించు, హిందువుగా మరణించు, మత పోరాటాలు కుల పోరాటాలతోటి ఉండనే ఉండొద్దు అని చెప్పాడు రమణ మహర్షి. ఎప్పుడో చెప్పాడు.
ఆ వచ్చినటువంటి ఆమెను ఎవరో కనుక్కొని రమ్మని ఇంద్రుడు అగ్నిని పంపించాడు. ఒక్కొక్కడు వెళ్ళారు, ఆమె దగ్గరికి వెళ్ళారు, అమ్మవారి దగ్గరికి. ఇంత సౌందర్యవతిని ఎవరు అని అడిగాడు. అసలు నీ శక్తి ఏంటి అని అడిగాడు. ఆమె ఏం చేసిందో తెలుసా? ఒక గడ్డి పరక చూపించిందనమాట దేవేంద్రుడికి. చేతనైతే నీలో శక్తి ఉంటే ఈ గడ్డి పరకను కాల్చి చూద్దామంది. చేతకాల ఇంద్రుడికి. అగ్నికి కూడా చేతకాలే. చూడండి, అమ్మవారి శక్తి అటువంటిది. అగ్నికి కూడా చేతకాలే. చిట్ట చివరికి దాన్ని కొంచెం కూడా కదల్చలేక సిగ్గుపడిపోయారు వాళ్ళందరూ. చివరికి వాయుదేవుడు కూడా కదిలించలేకపోయాడు. ఈ విధంగా అనేక మంది భంగపడిపోయారు.
వాయుదేవుడు కూడా.
చివరికి ఇంద్రుడు వజ్రాయుధాన్ని తీసుకొని బయలుదేరాడు. చూడండి, ఒక గడ్డి పరకను నాశనం చేయటానికి వజ్రాయుధాన్నే ప్రయోగించాల్సి వచ్చినటువంటిది దేవేంద్రుడు. తక్షణమే ఇంద్రుడు స్తంభించిపోయాడు. దేవతలందరూ భయపడి పెద్దగా ఆక్రోశించారు. అప్పుడు దేవేంద్రుడు భయపడి బృహస్పతిని స్మరించాడు. బృహస్పతి వచ్చి అమ్మవారిని ప్రార్థించారు. ప్రసన్నురాలై ఇంద్రునికి స్వస్థతను కలిగించి దేవతల స్తోత్రాలకు సంతోషించి బాలా త్రిపుర సుందరి అమ్మవారు ఈ విధంగా చెప్పింది, మీరు గర్వాన్ని విడిచిపెట్టండి ముందు. చూడండి, దేవతలకు మనకున్నటువంటి అన్ని వాళ్ళకు కూడా ఉన్నాయి. కామక్రోధ లోభముల మహోత్సార్యాలు మనకున్నవే వాళ్ళకి కూడా ఉన్నాయన్నమాట. అది అమ్మవారు చెప్పింది. మీరు ముందు మీ గర్వాన్ని విడిచిపెట్టండి. మీరు ఎవరు గొప్ప అనేటువంటిది కాదు, ఈ జగత్తు మొత్తం కూడా నా శక్తి వల్లనే జరుగుతూ ఉంది. అమ్మవారి శక్తి. మీరు కూడా నా శక్తి వల్లనే సృష్టించబడ్డారనే సంగతి మర్చిపోతున్నారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సృష్టించే జగత్కార్యాల్లో నియోగించారు. కాబట్టి మీరందరూ కూడా ఆ త్రిమూర్తులకు లోబడి నా శాసనాన్ని అనుసరించి భక్తితో జగత్తు యొక్క కార్యాన్ని నిర్వహించండి. ఎవరి పని వాళ్ళ చేయమంది. బ్రహ్మ డ్యూటీ పుండించడం వరకే, పెంచేటువంటి డ్యూటీ విష్ణువుది. ఆయుర్దాయం అయిపోయిన తర్వాత నాశనం చేసేటువంటి డ్యూటీ శివుడిది. మీ డ్యూటీలు మీ ధర్మాన్ని మీరు నిర్వర్తించండి అని చెప్పింది త్రిపుర సుందరి అమ్మవారు.
శివుడా? యముడు కాదండి, యముడు అంటారు కదా, యమధర్మరాజు కాదా?
యమధర్మరాజు శివుడికి ఒక అసిస్టెంట్ అన్నమాట. వాడు చనిపోయాడు, ప్రాణాన్ని తీసుకురండి, తీసుకొచ్చేంతవరకు ఆ ప్రాణాన్ని మళ్ళీ ఇంకో తల్లి గర్భంలో ప్రవేశపెట్టేటువంటి వాడు ఆయనే, శివుడే.
ఎవరు? శివుడు.
శివుడే. ఏ విధంగా అయితే మనం తిన్నటువంటి ఆహారం జీర్ణమయ్యి ఉదయాన్ని మలమాత్ర రూపంలో అది ఎలా అయితే బయట పోతుందో, అది పడిపోయి జీర్ణమై కింద పడిన తర్వాత మనమే దాన్ని అసహించుకొని ఎప్పుడు బయటికి రావాలనుకుంటాం. అదేవిధంగా నీ శరీరం కూడా అంతే.
నీ శరీరం నీ నుండి పడిపోయినప్పుడు నీలో ఉండేటువంటి అహం, నేను అనేటువంటిది అది అనుకుంటుందట. ఈ నీచమైనటువంటి దుర్వాసంతో ఉన్నటువంటి ఈ దరిద్రంలోన నేనుంది అనుకుంటుందట. అది ఇంకెప్పుడు ఇంకో తల్లి గర్భంలో ఎప్పుడు ప్రవేశించాలి అని అది కూడా అనుకుంటుంది. మనం ఏ విధంగా అనుకుంటున్నామో ఇటు ఎన్నో విలువైనటువంటి విషయాలని సాక్షాత్ పరమశివుడే, ఆయన అవతారమే రమణ మహర్షి వివరించారు అరుణాచల కొండ గుహలల్లో. కాబట్టి ఆమె చెప్పింది అదే, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ముందు గర్వం వదిలిపెట్టండి అని చెప్పింది. మీ ముగ్గురు ఉండాల్సిందే, ముగ్గురు మీ పనులు మీరు చేస్తేనే ఈ జగత్తంతా కూడా. మీ ముగ్గురు మీ పనులు మీరు చేస్తుండండి, మీకు కూడా ఆ శక్తినిచ్చింది నేనే అని చెప్పింది అనమాట. నా శక్తి వల్లనే మొత్తం నడుస్తూ ఉంది, అందుకే మీరు గడ్డి పరకని కూడా కదలలేకపోయారు. కదిల్చారా? ఆయన వజ్రాయుధాన్నే ఉపయోగించాడు దేవేంద్రుడు గడ్డి పరక కోసం, కానీ వీలైంది చివరికి కదిల్చలేకపోయాడనమాట. కాబట్టి నా శక్తి గొప్పది అని త్రిపుర సుందరి, బాలా త్రిపుర సుందరిగా అవతరించింది అమ్మవారు.
బాల త్రిపుర సుందరి.
పరశురాముడు ఇక్కడికి వస్తున్నప్పుడు మార్గంలో లోకం గురించి విమర్శిస్తూ జిహ్వచాపల్యం, స్త్రీ సుఖం అనేవే పతనానికి కారణాలు అని చెప్పాడు. చూడండి పరశురాముడు ఏం చెప్పాడు, మానవుడు నాశనం అవ్వడానికి రెండే కారణం. మొత్తం మొదటిది జిహ్వచాపల్యం, రెండోది ఏంటంటే స్త్రీ వ్యామోహం. ఈ రెండిటి వల్లనే జిహ్వచాపల్యం, నాలుక రుచిని కోరుతూ ఉంటుందన్నమాట.
మొదటిది ఏంటండి?
అది కావాలి ఇది కావాలి అని. డబ్బు డబ్బు డబ్బు, కోటీశ్వరుడికి ఇంకో కోటి, ఇంకో కోటి, ఇంకో కోటి, వాడు చచ్చేంత వరకు కోటితోటే చస్తున్నాడు అనమాట. ఎప్పుడైనా రామకృష్ణ అంటున్నాడా? పొరపాటును కూడా అన్నాడు అనమాట. ఎప్పుడు కోట్లే, అందమైనటువంటి అమ్మాయిలు, వీటి వల్లనే మానవ జాతి నశిస్తుంది అన్నాడు అనమాట సద్గురు సుబ్రహ్మణ్యం గారు. పరశురాముడు కూడా అదే చెప్పాడు, ఈ రెండిటి వల్లనే మానవ జాతి పతనం అయిపోతూ ఉంది. ఆ దోషాలకే తాను లోబడి ఉన్నట్లుగా దత్తాత్రేయుడు పరశురాముడి గోచరించుడేగాక అది పరశురాముని యొక్క ఇంద్రియ జయమును పొగిడి తాను ఇంద్రియములను జయించలేదని చెప్పాడు. అయినా పరశురామునిలో నేను ఇంద్రియాలను జయించాను అనే అభిమానం పైకి రాలే. అంటే అప్పటికి ఆయనలో వీరత్వాభిమానంతో పాటు నేను బ్రహ్మచర్య వ్రత ధుర్యుడిని అనేటువంటి గర్వం ఉంది. ఎవరిలో? పరశురాముల్లో. అది పోవటానికని ఈయన దత్తాత్రేయుడు ఆ విధంగా ఉండాల్సి వచ్చిందనమాట. అది అందమైనటువంటి అమ్మాయిలతో కౌగిలించుకోబడుతూ ధూమపానాన్ని సేవిస్తూ ఎందుకని ఉండాల్సి వచ్చింది అంటే ఈయనలో ఉండేటువంటి గర్వం పోవటానికి ఆ విధంగా ఉండాల్సి వచ్చింది.
దత్తాత్రేయుడు కుశల ప్రశ్నలు వేసేటప్పుడు స్వాధ్యాయం, తపస్సు నిర్విఘ్నంగా జరుగుతున్నాయా అని అడిగాడు. ఈయన యథార్థంగా తత్వాన్ని ఎరిగినటువంటి వాడు సంధ్యావందనాది నిత్యకర్మలని ఆచారాలను నిరసింపడు. అవి చిత్తశుద్ధికి సాధనాలు. అందువల్ల మహాత్ములు తమ వద్దకు ఎవరైనా తత్వం చేసుకోవటానికి వచ్చినప్పటికీ అనుష్ఠానాలు ఆచారాలు ముఖ్యం కాదు, విచారమే ముఖ్యం. అది ఆచారానికంటే కూడా విచారమే ముఖ్యమైనటువంటి.
ఇచ్చారు
తక్షణమే వారికి జ్ఞానబోధ చేయటానికి పూనుకొనరు. వాళ్ళు పరీక్షిస్తారు ముందు బాగా.
ఎవరు?
నువ్వు రాగానే వాళ్ళు నేర్పరు ఏదైనా ముందు పరీక్షించి గురువులు పరీక్షించి దాని ఎలిజిబిలిటీనా కాదా, నిజంగా నీలో ఆ శక్తి ఉందా, తీసుకునే శక్తి ఉందా లేదా, ఇచ్చేవాడు ఇచ్చినా తీసుకునేవాడికి శక్తి ఉండాలి కదా అని ఆలోచించి వాళ్ళు బాగా పరీక్ష పెట్టి ఆ పరీక్షలో నెగ్గుతేనే మంత్రోపదేశాన్ని అనేటువంటి చేస్తారు.
ఎవరు గురువులు.
ప్రతి ఒక్కడికి మంత్రాన్ని ఉపదేశించారు మహర్షులు. దానికి కూడా ఒక శక్తి ఉండాలి. కాబట్టి శిష్యులని వారి వర్ణములు ఆశ్రమములకు తగిన ఆచారాలలో వర్తింపజేయటం సరైనటువంటి ఆచార్యుని యొక్క ముఖ్య లక్షణం. బ్రహ్మం మహాభూతంగా గోచరించి అగ్నికి వాయువుకి గర్వభంగం వనర్చటానికి కేనోపనిషత్తులో ఉంది. కేన ఉపనిషత్. ఇంద్రుడు సమీపించినప్పుడు ఆ భూతం అదృశ్యమై కన్యారూపంలో హైమవతిగా గోచరించి ఆ భూతం బ్రహ్మమని చెప్పింది. ఆ కథే రమణ మహర్షి సాక్షాత్తుగా ఎంతోమంది తన శిష్యులకు వివరించి చెప్పావు.
రమణ మహర్షి.
ఈ విధంగా పరశురాముడికి ఈ సృష్టి క్రమాన్ని గురించి ఎన్నో ఆయనకి డౌట్లు, సందేహాలు అనేటువంటి ఎన్నో ఉన్నాయి. మొట్టమొదట సత్యయుగంలో ఉన్నటువంటి మానవులకు కూడా దైవశక్తులు అనేటువంటివి ఉన్నాయి. మేము దేవతలు ఎందుకు పూజించాలి, యజ్ఞాలు హోమాలు జపాలు హోమాలు ఇవన్నీ కూడా మేము ఎందుకు చెయ్యాలి అని మానవులు వాళ్ళని పూజించట్ల దేవతల్ని. దేవతలందరూ కూడా అమ్మవారి త్రిపుర సుందరీదేవి కాళ్ళ మీద పడ్డారు. అమ్మ, మానవులు మన చేత సృష్టించబడి వాళ్ళు మనకు హోమాలు చేయించట్లే, జపతపాలు చేయించట్లే, మరి మన పరిస్థితి ఏంది అని అడిగారు. వెంటనే అమ్మవారు కాముడు అనేటువంటి వాడిని సృష్టించింది. మానవ జాతి మీద పడరా, వాళ్ళకుండే దైవశక్తులు పోగొట్టమంది. ఆ కాముడు అనేటువంటి వాడు మానవ జాతి భూలోకానికి వచ్చాడు. మీరు దేవతల్ని పూజించాలి అన్నారు. అప్పుడు ఈ మానవులందరూ కూడా తిరగబడ్డారు వాళ్ళ మీద. చూడండి, దేవతల మీదనే తిరగబడ్డారన్నమాట. భయంకరమైనటువంటి యుద్ధం జరిగింది మానవులకి దేవతలకి. బలపరాక్రమమైనటువంటి ఒక రాజు దేవతలందరినీ బంధించాడు. చూడండి, ఒక గదిలో పెట్టి దేవతల అంటే దేవతల కంటే కూడా శక్తి ఎక్కువగా ఉంది వీళ్ళకి, మానవ జాతికి. బంధించబడినటువంటి వాళ్ళని పరశురాముడు మానవుల్ని బంధించడం, దేవతలనే బంధించడం మీకు మంచిది కాదు అని చెప్పి వాళ్ళని విడిపింపజేశాడు ఎంతో దైవశక్తుల్నిచ్చి. తర్వాత కాముడు వీళ్ళల్లో ప్రవేశించి వీళ్ళకు ఉండేటువంటి, మానవులకు ఉండేటువంటి దైవశక్తులను మొత్తాన్ని కూడా హరించి వేశాడు కాముడు. అప్పటి నుంచి మానవ జాతి చచ్చినట్లుగా దేవతల్ని పూజిస్తూ ఉంది. దైవారాధన హోమాలని, జపాలను, జప హోమాలు ఇవన్నీ కూడా చేస్తూ ఉంది. Please subscribe our channel Labantula Ramamurthy world teacher. నమస్తే.